నెల్లూరు నగరంలోని నుడా చైర్మన్ ముక్కాల నివాసంలో ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు ద్వారకనాథ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ముక్కాల అభిమానులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అర్బన్ ఆర్యవైశ్య సభ్యులు పెద్ద సంఖ్యలో విచ్చేసి భారీ కేక్ ఏర్పాటు చేసి ద్వారకానాథ్ చేత కట్ చేయించారు. హ్యాపీ బర్త్డే ద్వారకా అన్న అంటూ సంబరాలు చేశారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ విచ్చేసి ముక్కాలకి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ద్వారకానాథ్ ఇలాంటి పుట్టినరోజుల్ని మరెన్నో ఆనందంగా జరుపుకోవాలని, అదేవిధంగా ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని పలువురు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మూలస్థానేశ్వర దేవాలయం చైర్మన్ లోకిరెడ్డి వెంకటేశ్వర్లురెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు దార్ల వెంకటేశ్వర్లు, కార్పొరేటర్లు గంపా నరసింహారావు, చింతల రాజేష్, పొట్టేపాలెం రవి, తిరుమల, గంపా కిరణ్, జమల్ల వినోద్, జమల్ల కార్తీక్, పొడమేకల సురేష్, సమీవుల్లా, మీరా తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగర ప్రజలందరూ కూడా మీ ద్వారా కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు నుడా చైర్మన్ ఆర్యవైశ్య రాష్ట్ర అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ గారి జన్మదిన సందర్భంగా నెల్లూరు నగరంలోని ఆర్యవైశ్య ప్రముఖులు, మహిళలు అందరూ కూడా వచ్చి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వాసవి మాత ఆశీస్సులు ఉండాలని, ఆయన ఇంకా ఎన్నో పదవులు అలంకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి.
జన్మదినం సందర్భంగా మాకు ఈరోజు కనుమ పండుగ, రెండు పండుగలు వచ్చినట్టు మా అందరికీ కనుమ పండుగ మరియు ద్వారకానాథ్ జన్మదినం. ఈ విధంగా అదేవిధంగా ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం కన్యకాపరమేశ్వర దేవస్థానం నందు అమ్మవారికి ముక్కుబడిగా నూట ఎనిమిది టెంకాయలు కొట్టడం జరిగింది. అదేవిధంగా వైశ్యభవన్ నందు ద్వారకానాథ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. సత్యకృష్ణ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. పన్నెండు గంటలకి నున్నా రమేష్ ఆధ్వర్యంలో కన్యకాపరమేశ్వర దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమము, పదకొండున్నరకి గీతామయి వృద్ధురాశ్రమం నందు పిల్లలందరికీ అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా ఆత్మకూరు బస్టాండ్ నందు పన్నెండున్నర గంటలకు వందనా క్యాటరింగ్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి తరపున ద్వారకానాథ్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
జై వాసవి. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. అంటే ఈ కనుమ పండుగ శుభాకాంక్షలు ఎందుకు చెప్తున్నాను అని అంటే, మన ముక్కాల ద్వారకానాథ్ గారి పండుగ ఈరోజు పుట్టినరోజు సందర్భ సందర్భంగా మేమంతా ఇక్కడికి వచ్చాము. కానీ మాకు ద్వారకా గారి పుట్టినరోజు అంటే మా ఇంట్లో పండుగలాగానే ప్రతి సంవత్సరము కూడా ఇది నిజంగా కనుమ పండుగ. ద్వారకా గారి సమక్షంలో మేమందరము కూడా ఇక్కడ ఉండి అందరము కూడా సుఖ సంతోషాలతో ఆ దేవదేవుల ఆశీస్సులతో ఆయన మేము అందరము బాగుంటామని ప్రతి సంవత్సరము కూడా ఆయన పుట్టినరోజు వేడుక చాలా ఘనంగా జరుపుకుంటారు. అలాగే దాంట్లో మేము కూడా భాగస్థులమయ్యి ఆ వేడుకలో మేము కూడా పాల్గొన్నాము. Thank you so much.
Sankranti, Kanuma జరుగుతుంది. కానీ పండగలు ఎవరిళ్లలో వాళ్ళు జరుపుకుంటాము. ఈరోజు కనుమ పండగ, అలాగే ద్వారకానాథ్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ అనేక మంది సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి ఈరోజు ఆయన జన్మదినాన్ని కనుమ పండుగ అంటే అందరూ కలిసి చేసుకునే పండగలాగా మేము ప్రతి ఏటా ఇక్కడికి వచ్చి జరుపుకుంటాము. సార్ ఆతిథ్యం కానీ ఇక్కడ జరిగే పండగ సిచ్యువేషన్ మీకు అందరికీ చూసుంటారు, చాలా బాగుంటుంది. ఒక పుట్టినరోజైనా అందరూ కలిసి చేసుకునే ఒక పెద్ద పండగలాగా చాలా ఆనందంగా ఉంటుంది.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts. Thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.